ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హై అలర్ట్ ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మండుటెండలకు ఉపశమనంగా ఏపీలో వర్షాలు కురుస్తున్నాయి. కానీ అకాల వర్షాల వల్ల రైతన్నలందరూ లబోదిబోమంటున్నారు. పంట చేతికి వచ్చే సమయంలో, ధాన్యం ఆరబోసని సమయంలో వర్షాలు కురుస్తూ ఉండడంతో ఏం చేయాలో కూడా పాలుపోని పరిస్థితుల్లో ఉన్నారు. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఏపీఎస్డిఎంఏ తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో నలభై ఒకటి నుంచి నలభై రెండు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదైనప్పటికీ మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ముఖ్యంగా చూస్తే ఈరోజు రేపట్లో అయితే కనుక శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విశాఖపట్నం, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే బలమైన ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అలాగే అనకాపల్లి, ఉభయ గోదావరి జిల్లాలైనటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా, నెల్లూరు, కర్నూలు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. అలాగే నంద్యాల జిల్లా గోనవరంలో నలభై రెండు పాయింట్ ఏడు డిగ్రీలు, నిన్నటి రోజున నెల్లూరు జిల్లా సోమశిలలో నలభై రెండున్నర డిగ్రీలు అధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లు విపత్తుల నిర్వహణ శాఖ ఎండీ రోణంకి కూర్మనాథ్ గారు అయితే వెల్లడించారు. సో ఓవరాల్గా చూసినట్లయితే పిడుగులతో కూడిన వర్షాలు పడే ఈ ప్రాంతాల్లో అయితే కనుక విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విశాఖపట్నం, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో అత్యంత అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకు అని చూస్తే అకాల వర్షాల కారణంగా ఎనిమిది మంది మరణించారు. పిడుగులు పడి ఆరుగురు మృతి చెందగా చెట్టు కూలి బాలుడు, విద్యుత్ఘాతంతో మరొకరు మరణించారు. ఈదురుగాలులు, భారీ వర్షానికి వేలాది ఎకరాల్లో మామిడి, వరి, బొప్పాయి, మొక్కజొన్న, అరటి పంటలు దెబ్బతిన్నాయి. సో ముఖ్యంగా చూస్తే ఈ పిడుగులు పడేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఆరు బయట అయితే ఉండొద్దు. పొలాల్లో పనిచేసే వ్యవసాయ కార్మికులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా అత్యంత జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు.